మొత్తానికి Pawan కళ్యాణ్ గారు ఇచ్చిన షాక్ ఏదైతే ఉందో అది గట్టిగానే పనిచేసింది. సినిమా ప్రముఖులు వచ్చి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిని కలిశారు. 15 మంది సినీ ప్రముఖులతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడుతో తెలుగు సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు ఈ నెల 15వ తేదీన సమావేశం కాబోతున్నారు. ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ ఆధ్వర్యంలో 15వ తేదీ సాయంత్రం 4 గంటలకు చలనచిత్ర పరిశ్రమ తరపున దాదాపు 30 మంది ప్రముఖులు ఉండవిల్లిలోని Chandrababu నివాసానికి వెళ్ళబోతున్నారట. సినీ ఇండస్ట్రీ అలాగే అభివృద్ధి, సినిమా థియేటర్ నిర్వహణ, చిత్ర పరిశ్రమలోని సమస్యలు, ఈ పరిణామాలన్నింటి మీద ఈ సమావేశంలో చర్చించే అవకాశం అయితే ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదైన టాలీవుడ్ పెద్దలు ముఖ్యమంత్రి Chandrababu ని మర్యాదపూర్వకంగా కలవకపోవడంపై Pawan అంతకుముందు అసహనం వ్యక్తం చేశారు. రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినందుకు thanks అంటూ డిప్యూటీ సీఎం చేసిన ఘాటు వ్యాఖ్యలు ఇండస్ట్రీలో కలకలం సృష్టించాయి. ఈ నేపథ్యంలోనే సినీ నిర్మాతలు కేవలం తమ సినిమాల విడుదల సమయంలో టికెట్ ధరల పెంపును మాత్రమే ప్రభుత్వాన్ని సంప్రదిస్తున్నారని, సినీ పరిశ్రమ అభివృద్ధికి సంఘటితంగా ప్రభుత్వం వద్దకు రావట్లేదు అన్నారు. ఇకపై వ్యక్తులు ఇచ్చే వినతులను పట్టించుకోబోమని, అసోసియేషన్లను మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని కూడా Pawan ఆ సమయంలో స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు పలువురు చిత్ర ప్రముఖులు Pawan కళ్యాణ్ని సంప్రదించి సమస్య పరిష్కారం కోసం యత్నించారు. ముఖ్యమంత్రితో చర్చించి సినీ పరిశ్రమ అభివృద్ధికి అందరం పాటుపడదామని Pawan సూచించడంతో చలనచిత్ర రంగ ప్రముఖులు Chandrababu తో ఆదివారం భేటీ కాబోతున్నారు.